గుంటూరు జిల్లాలో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు భారీగా గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. మంగళగిరి మండలం కాజా టోల్ ప్లేట్ సెబ్ అధికారులు వాహనాల తనిఖీలు నిర్వహించారు. విశాఖ నుంచి తమిళనాడుకి గంజాయిని అక్రమంగా తరలిస్తున్న 2 కార్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఐదుగురు నిందితులను అదుపులోకి తీసుకుని వారి నుంచి 230 కిలోల గంజాయి, 34,000 నగదు, 6 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు.
కాజా టెక్ చెక్ పోస్ట్ దగ్గర చేయడం జరిగింది. స్కార్పియో కారు ఒకటి, అలాగే స్విఫ్ట్ డిజైర్ కారు ఒకటి అనుమానాస్పదంగా రావడంతో వాళ్ళని చెక్ చేసి వాళ్ళని అదుపులో తీసుకుని సుమారుగా 230 కేజీల గంజాయి ప్యాకెట్ల రూపంలో ఉంది. ఐదుగురు వ్యక్తులు కూడాను రెండు కార్లలో ఉన్నారు. వాళ్ళని అదుపులోకి తీసుకుని జరిగిన విషయాలను కూడా మనకి కాకినాడ జిల్లా పాయకరావుపేట అంటే మనకి తుని దగ్గరలో నుంచి వాళ్ళు పర్చేజ్ చేసి తీసుకుని తమిళనాడు రాష్ట్రానికి వెళ్తున్నట్టుగా మనకి సమాచారం వచ్చింది. దాని మీద వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుని ఆ వెహికల్స్ అన్నిటి కూడా సీజ్ చేసి 230 కేజీల గంజాయి ఉందో దాన్ని కూడా సీజ్ చేసి 34,000 రూపాయల 530 రూపాయలు, దాంతో పాటు ఈ 6 సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. మొదటి ముద్దాయి అమీర్ అని, 2 కాళాయి ముదన్ అని, 3 షేక్ అబ్దుల్లా ఫారూక్, 4 కార్తికేయన్, 5 మల్లికార్జున్. ఇలా ఐదుగురు కూడాను తక్కువగా ఇక్కడ గంజాయిని కొని అధికంగా అక్కడ అమ్ముకోవడానికి గాను వాళ్ళు ఇదే మొదలు పెట్టారు.